వాళ్ళన్నీ కలిసి చూపించే ట్రైబల్ కల్చర్ చూడగానే గూస్ బంప్స్ వచ్చేసాయి మామ. మ్యాటర్ ఏంటంటే మామ బ్రోస్, మా ఊరు నుంచి కమలబంద అనే ఓ చక్కని గ్రామానికి నేను మా ఫ్రెండ్ స్టార్ట్ అయిపోయాం. ఇంతకీ ఎందుకు వెళ్తున్నామో చెప్పలేదు కదా మామ, కానీ రీజన్ మాత్రం చాలా ప్రత్యేకం. కమలబంద గ్రామస్తులు పెద్ద మనసు చేసి మమ్మల్ని శ్రీ గంగమ్మ తల్లి గ్రామ దేవత పండగకి ఆహ్వానించారు మామ. ఈ గ్రామానికి చేరుకోగానే ప్రశాంతమైన ఫీలింగ్ వచ్చింది మామ. అండ్ ఇదే ఈ గ్రామస్తుల ఆలయం. ఇక్కడ ఒక చిన్న గదిలా కట్టి ఉన్నారు, కానీ ఇదే వారి గంగమ్మ తల్లి ఆలయం. ఇక్కడ సాంప్రదాయం అద్భుతంగా ఉంది మామ. ఊర్లో గంగమ్మని ఊరేగింపుగా తీసుకెళ్లి పూజలు పలారాలు అర్పించి అనంతరం అసలు కల్చరల్ మ్యాజిక్ అప్పుడే మొదలైంది. గిరిజన మహిళలు, యువకులు అచ్చమైన సాంప్రదాయ వేషధారణ వేసుకొని ఒక్కొక్కటి అర్థంతో నిండిన ఆడపాటలు, నృత్యాలు, సంస్కృతి కార్యక్రమాలు ప్రదర్శిస్తున్నారు. వాళ్ళన్నీ కలిసి చూపించే ట్రైబల్ కల్చర్ చూడగానే గూస్ బంప్స్ వచ్చేసాయి మామ. చివరిగా అందరి ఫేవరెట్ థీమ్సా ఈ గ్రామం, ఈ సంస్కృతి, ఈ వైపు కు అసలు హార్ట్ బీట్ ఇదే మామ. ఈ శ్రీ గంగమ్మ తల్లి గ్రామ దేవత పండుగ కమలబంద గ్రామం, అల్లూరు జిల్లా ప్రతి ఏటా డిసెంబర్ నెలలో ఘనంగా జరుపుతారు మామ. మమ్మల్ని ప్రేమగా ఆహ్వానించిన కమలబంద గ్రామస్తులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు.